ఈరోజు మనం అతి పవిత్రమైన మొక్క గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఈ మొక్కని బాగా పరిశీలించండి. దీన్ని మాంద మాంద వేరు మొక్క అని పిలుస్తాము. దీన్ని రేకులను చూడండి. దీని రేకుకి ఎన్ని ఆకులు ఉన్నాయో ఒకసారి బాగా పరిశీలించండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఒక రేకుకి ఏడు ఆకులు లేదా తొమ్మిది ఆకులు అనేది ఉంటాయి. సాధారణంగా మన పిల్లోళ్ళు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు అమితంగా ఆహారం తీసుకోవడం వలన కడుపు నొప్పి కానీ, లేదా కడుపు మందగించడం కానీ, లేదా కటి కడుపులో కుటీలం పట్టడం కానీ, ఆ విధంగా పట్టడం వలన అనారోగ్యానికి గురి కావటం అనేది జరుగుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఈ మొక్కను బాగా పరిశీలించినారు కదా, ఈ మొక్కపు వేరుని, ఈ మొక్క వేరు ఇక్కడ ఉంది చూడండి. ఈ మొక్క మొదలు ఆ వేరుని బాగా వేడి నీళ్ళల్లో బాగా రుద్దినామంటే అందులో నుంచి కొద్దిగా పసరు అనేది వస్తుంది. ఆ పసరుని పాలల్లో పిండుకొని ఒక మూడు మూడు సార్లు నోటికి తీసుకున్నట్టయితే ఆ మ ఒళ్ళు మందగించడం కానీ, లేదా కడుపు నొప్పి కానీ, మొదలైన కడుపు కడుపు ఉబ్బరం కానీ మొదలైన రకాలైన వ్యాధులు అనేది నివారణ కావడం అనేది జరుగుతుంది. ఈ తీగ అనేది చెరువు కట్టల మీద కానీ, ఏదన్నా చెరువు కట్ట వల్ల కానీ, ఏదైనా మొక్కల మీద అల్లుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ఒక సింపుల్ అయిన సాధారణ వైద్యం. ఇది తప్పకుండా ఫలిస్తుంది. దీని పేరు వచ్చి మాందవేరు అనేసి పిలుస్తాం. బాగా చూడండి. ఈ విధంగా కాయలు కూడా కాయటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ మొక్కను బాగా పరిశీలించినారు కదా, ఎక్కడున్న ఈ మొక్కని పెంచుకోవడం వలన మనకి ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి నెక్స్ట్ ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాం. నమస్కారం.